Welcome to the review of the movie Kajal Karthika. So మీకు సింపుల్గా చెప్పాలి అంటే కనుక స్టోరీ, మీరు అనుకున్నది ఏదైనా పేపర్ మీద రాస్తే అదే జరిగితే అసలు లైఫ్ ఎలా ఉంటుంది, జరిగే సంఘటనలు, జరగబోయే సంఘటనలు అన్నీ కూడా మీకు తెలిస్తే కనుక సో మీ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, లేదా వాటి ద్వారా మీకు జరిగే సంఘటనలు ఏంటి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, తెలిసినా కానీ మార్చుకోకుండా ఉంటే వచ్చే బాధలు అవన్నీ కూడా అయితే ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో కాజల్ గారి యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అలాగే క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగుంది. ఇక ఫుల్ రివ్యూలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక రివ్యూలోకి వెళ్దాం పదండి. ఈ మూవీ అయితే ప్రజెంట్ ఆహాలో స్ట్రీమింగ్ అవుతూ ఉందన్నమాట. కానీ మూవీ స్టార్టింగ్ మనకి బాగుంటుంది, అలాగే మధ్యలో ఎందుకు ఇవన్నీ పెట్టారు అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ లాస్ట్కి కాజల్ గారి క్యారెక్టర్తో అయితే మాత్రం మనకు ఒక కంక్లూజన్ అనేది ఇస్తారు. సో ఇవన్నీ జరిగిందంతా కూడా కాజల్ గారు రాయటం వల్ల, అంటే జరగబోయేది ఆవిడకి ముందే తెలియటం వల్ల రాశారు అని చెప్పి తెలుస్తూ ఉంటుందన్నమాట. సో ఈ సంఘటనలన్నీ కూడా కాటుక బొట్టు అనే బుక్లో అయితే ఉంటుంది. అసలు మెయిన్ స్టోరీ లైన్ ఏంటి అంటే కనుక మన రెజీనా కసాండ్రా గారు అయితే మాత్రం లాక్డౌన్ టైంలో ఏం చేయాలో తెలియక చాలా బోరింగ్గా ఫీల్ అవుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ చెప్తారనమాట, ఇలా మా అన్నయ్య లైబ్రరీని తీసుకున్నారు రెంట్కి, సో దాన్ని నడుపుతూ ఉన్నారనమాట, నీకు బాగా బోరింగ్గా ఉంటే అక్కడికి వెళ్ళి చదవచ్చు, పైగా లాస్ట్లో నడుస్తూ ఉంది, సో అక్కడికి వెళ్ళి టైం స్పెండ్ చేయని చెప్తారనమాట. సో అక్కడికి వెళ్ళి రెజీనా గారు చదవటం అయితే స్టార్ట్ చేస్తారు. దానికి తోడుగా ఆవిడ చదువుతున్న బుక్లో క్యారెక్టర్స్ అన్నీ కూడా ఆవిడ చుట్టూనే తిరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఆవిడ భ్రమ అయి ఉండొచ్చు, లేదు అంటే లైవ్గా వచ్చారా అనేది మాత్రం మీరు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. సో లైవ్గా ఆ క్యారెక్టర్స్ తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు ఈవిడతో డైరెక్ట్ కనబడి మాట్లాడినట్టు, అలాగే ఈవిడ కాలు పట్టుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంటుందన్నమాట ఒక గోస్ట్ అయితే మాత్రం. సో అసలు వారి జీవితాలు ఎలా తారుమారయ్యాయి ఏంటి అనేది మెయిన్ స్టోరీ లైన్గా అయితే పెట్టారనమాట. అలాగే ఏకంగా ఏలియన్సే వచ్చేసినట్టయితే తెలుస్తుంది. ఏలియన్స్ వచ్చేసి ఇక్కడ తిరుగుతున్నట్టు ఒక బార్లో అయితే చూపిస్తారనమాట. సో ఇది కూడా మరి కాజల్ గారి ఊహకు వచ్చి ఆవిడ రాసినట్టయితే తెలుస్తూ ఉంటుంది. సో ప్రైమ్ మినిస్టర్ గురించి అలాగే లాక్డౌన్ గురించి కూడా ఆవిడ స్వాతంత్రం టైం నుంచే ఉంటారు. కాకపోతే అసలు ఏం జరిగింది ఏంటి, ఫ్యూచర్లో జరగబోయే సంఘటనలు ఏంటి అన్నీ కూడా రాసేస్తారనమాట ఓ బుక్లో. అలాగే ఆవిడ జీవితం ఎలా మారిపోతుంది, ఎలా బాధలు పడతారు అనేది కూడా ఆవిడకి గుర్తొస్తుంది, అంటే తెలుస్తుంది. అయినా కానీ అవన్నీ కూడా తట్టుకుంటారనమాట. కానీ చాలా ఎమోషనల్గా అయితే తీశారు కాజల్ గారి క్యారెక్టర్ని మాత్రం. నిజంగా చాలా అంటే చాలా ఎమోషనల్గా ఉంటుంది అనమాట. కొంచెం సెన్సిటివ్ హార్ట్ ఉన్నా కానీ ఏడి చేస్తారు చూస్తే మాత్రం. సో అలా అయితే తీశారు, మరీ దారుణం అనిపిస్తుందండి.
కాకపోతే ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. ఏంటి అంటే మాత్రం డబ్బున్నప్పుడు మన పక్కన ఎవరుంటారు ఏంటి అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఆస్తి అవన్నీ ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది, కానీ ఆ ఆస్తి కోసం ఎవరెవరు చివరికి ఎంత దూరం వెళ్తారు అనేది చూపించారనమాట లాస్ట్లో. అలాగే రెజీనా గారి క్యారెక్టర్ హైలైట్ ఏంటి అంటే మాత్రం లాస్ట్ క్లైమాక్స్లో అనమాట. సో నిజంగా కాజల్ గారే రెజీనా గారా, రెజీనా గారే కాజల్ గారా, ఇద్దరు ఒకటేనా అనేదే లింక్గా అయితే పెట్టారనమాట. ఈ సినిమాకి కంటిన్యూస్ పార్ట్ కూడా ఉన్నట్టయితే తెలుస్తూ ఉంది, కంటిన్యూషన్. సో సెకండ్ పార్ట్ కూడా రాబోతుంది అని లాస్ట్లో అయితే మాత్రం చిన్న హింట్ టైప్లో అయితే ఇచ్చారు. సో మూవీ ఓవరాల్గా అయితే మాత్రం మధ్యలో కొంచెం సీన్స్ అవి కూడా ల్యాగ్ చేసినట్టు ఉంటుంది, కానీ సో అవి తీసేస్తే మాత్రం చాలా బాగుందని చెప్పొచ్చు. మెయిన్ హైలైట్గా అయితే కాజల్ గారి క్యారెక్టరే, అందుకని కాజల్ కార్తీక అని చెప్పి అయితే క్లియర్ కట్గా డైరెక్టర్ ఇంటెలిజెంట్గా ముందే చెప్పారనమాట మనకి టైటిల్లోనే. సో వన్ టైం వాచబుల్, కాకపోతే మధ్యలో కొంచెం ల్యాగ్ సీన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇది నా రివ్యూ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ ప్రసాద్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Love you all.